అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలో దళిత యువకుడు మహేష్పై దాడి చేసిన కేసులో నిందితులను అరెస్ట్ చేయాలని YCP ఎమ్మెల్సీ ఇజ్రాయెల్ డిమాండ్ చేశారు. అమలాపురం గాంధీ బొమ్మ సెంటర్లో పట్టణ పోలీస్ స్టేషన్ ఎదురుగా ప్రధాన రోడ్డుపై ఎమ్మెల్సీ ఇజ్రాయెల్తో పాటు YCP శ్రేణులు బైఠాయించారు. పోలీసులు పక్షపాతంతో కాకుండా నిష్పక్షపాతంగా దాడి కేసును దర్యాప్తు చేయాలని డిమాండ్ చేశారు. ఈ దాడి వెనుక రాజకీయ ప్రమేయం ఉందని ఎమ్మెల్సీ బొమ్మి ఇజ్రాయెల్ ఆరోపించారు.
రౌడీ షీటర్లు మరి ఉద్యోగాలు ఇప్పిస్తామని మోసం చేసి డబ్బులు తీసుకున్న వ్యక్తుల్ని అండ్ కోన్నారో ప్రశ్నించిన సందర్భంలో ఏదైతే ఎల్ఎంఎల్ విజయ్ అనే రౌడీ షీటరో ఈ దళిత యువకులని మీ డబ్బులు ఇచ్చేస్తాం రమ్మని పిలిచి మరి ఊరు ఊరు తిప్పి రాయలసీమ ఫ్యాక్షనిజం స్టైల్లో మరి దళిత యువకులను చిత్రహింసలు పెట్టి దారుణాతి దారుణంగా కొట్టారు. మరి దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. కొంతమంది దుండకులు రౌడీ షీటర్లు మరి ఉద్యోగాలు ఇప్పిస్తామని మోసం చేసి డబ్బులు తీసుకున్న వ్యక్తుల్ని ఎవరైతే మహేష్ అండ్ కో.